హలో.
హలో, నమస్తే అండి. మేము గుంటూరు కలెక్టరేట్ పీజీఆర్ఎస్ టీమ్ అండి. హనుమంత్ ప్రసాద్ గారండి?
అవును.
ఆ, మీరు ఒక గ్రీవెన్స్ పెట్టారు కదండి సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ గుంటూరు వారికి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి చర్చ్ వాళ్ళు అనాథరైజ్డ్గా వాడుతున్నారని చెప్పేసి మీరు ఒక కంప్లైంట్ పెట్టారు కదండి.
ఓకే. అవును అవును, మంగళగిరి దగ్గర ఆత్మకూరు చర్చ్.
ఎస్, అది వాళ్ళు కలిసారండి మిమ్మల్ని?
ఉమ్, అవును.
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కానీ ఏం యాక్షన్ తీసుకోలేదు.
యాక్షన్ అంటే వాళ్ళు ఆ, అది రెడ్రెసల్ ఇచ్చారండి మీకు, అంటే పేపర్?
పంపించారు పేపర్ వాట్సాప్ లో, కానీ అక్కడ యాక్చువల్ గా గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారము అక్కడ ఏ స్ట్రక్చరు లేదు.
ఓకే. ఓకే.
అసలు అక్కడ కట్టడం అనేదే లేదు.
ఆ, మరి మీరు మీరండి ఫోటో దిగారా మీరేమన్నా? మిమ్మల్ని ఓకే, మీరు కాదు.
లేదండి. అంటే మేముండేది గుంటూరు, అది అక్కడ ఆత్మకూరు, గు- ఇది మంగళగిరి దగ్గర ఆత్మకూరు.
ఓకే. ఆ,
మా కుర్రోడు వెళ్ళాడు, మాట్లాడాడు, వచ్చాడు. కానీ అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ టెంపరీగా అడిగారు, ఇచ్చాము.
ఉమ్, ఓకే.
అక్కడ టెంపరీగా అడిగినప్పుడు కట్టడం అవసరం లేదు.
ఓకే.
రెండోసారి ఈ కేటగిరీ మార్చేటప్పుడు ఇక్కడ చర్చి ఉన్నది అన్నట్లుగా వాళ్ళు ఒక ట్రస్ట్ తీసుకొచ్చారు.
అవును. ఆ, ఒక ఏమంటారు, రిజిస్ట్రేషన్ కూడా చేయించి.
ట్రస్ట్ రిజిస్ట్రేషన్ తీసుకొచ్చారు.
అవును.
ట్రస్ట్ రిజిస్ట్రేషన్ ఏముంది, అడ్రస్ ఇచ్చేసి చేయమంటే ఎవరేం చేస్తారు, కానీ అక్కడ కట్టడమే లేదు.
ఓకే. ఓకే.
కట్టడమే లేని ప్లేస్ లో ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించేసి
ఉమ్,
దానికి వాళ్ళు కేటగిరీ మార్పించుకున్నారు. అసలు అక్కడ మేము వేసిన ఆర్టీఐ ప్రకారం అసలు అక్కడ ఏమీ లేదు.
ఓకే, ఇది ఆర్టీఐ కాదండి, ఇది గ్రీవెన్స్.
మేము ఆర్టీఐ వేసామని చెప్తున్నాను.
Okay sir.
మేము ఆర్టీఐ ప్రకారం వేస్తే అక్కడ ఏ కట్టడము లేదని మున్సిపల్ వాళ్ళు ఇచ్చిన పేపర్ కూడా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చాం మేము.
ఉమ్, ఓకే.
అసలు మరి కట్టడమే లేనప్పుడు వాళ్ళు కనెక్షన్ ఎట్ట ఇచ్చారు, కేటగిరీ ఎలా మార్చారు?
ఓకే.
అది కదా ఫస్ట్ అంటే టెంపరీగా అడిగారు, ఇచ్చారు, కట్టుకుంటున్నామని.
ఓకే.
కేటగిరీ మార్చేటప్పుడు అక్కడ ఏ కన్స్ట్రక్షన్ ఉందనేది చూడాలి కదా.
అవునవునండి.
ట్రస్ట్ రిజిస్ట్రేషన్ కన్స్ట్రక్షన్ కి ఎలా సరిపోతుంది?
ఓకే. ఉమ్,
బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ ఏదైనా ఉండాలి.
అదే.
కానీ మేము ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేశామంటే ఆ ట్రస్ట్ దేనిలో, అది ఒక బిల్డింగ్ లో ఉందా, ఒక పూరి పాకలో ఉందా, లేదా ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్ లో ఉందా, అవన్నీ చూసుకోవాలి కదా.
ఓకే. ఓకే.
అవేమి చూడకుండా కేటగిరీ మార్చేశారు.
ఓకే.
అది మేము అబ్జెక్షన్ పెడుతుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ ఉందా లేదా అని ప్రాపర్ ఎంక్వైరీ చేయకుండా కేటగిరీ మార్చారు.
ఓకే. ఓకే అండి. ఓకే.
అది వాళ్ళ మిస్టేక్ అయితే అక్కడ కన్స్ట్రక్షన్ లేకుండా పేపర్ మీద వాళ్ళు ఆ కరెంట్ మీటర్ తీసుకున్నారు. అది చర్చి వాళ్ళు చేసిన తప్పు.
ఓకే అండి.
ఇప్పుడు మేమేమంటే వీళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం.
Okay okay sir.
అది
ఓకే, యాక్చువల్లీ మీతో ఎస్సీ గారు మాట్లాడాలి.
అవును.
గ్రీవెన్స్కి వెళ్ళింది, గ్రీవెన్స్ వెళ్ళింది ఎస్సీ గారికి, బట్ ఎస్సీ గారు మీతో అసలు మాట్లాడలేదు కదండి.
లేదు, జూనియర్ ఇంజనీర్ మాట్లాడారు.
ఓకే అండి. అదేలేండి, మంగళగిరికి సంబంధించిన ఓకే అతను మాట్లాడొచ్చు, బట్ ఎస్సీ ఇంజనీరింగ్ గారు కూడా మాట్లాడాలి మీతో.
ఉమ్, ఉమ్.
ఓకే అండి, thank you sir.